Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనతో పాటు డాక్టర్ శ్రావ్య చెల్లా గారు ఉన్నారు, plastic and cosmetics surgeon from Medicover Hospital, Hitech City నుంచి. వారిని అడిగి ఈ Vascular Lesions అంటే ఏంటి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే. Thank you అండి.
So ఏంటండి ఈ Vascular Lesions అంటే ఏంటి, ఎవరిలో వస్తాయి ఇవి?
Vascular Lesions అనేవి కంజెనిటల్, అంటే పుట్టుకతో వచ్చే లీషన్స్ అన్నమాట. సో, దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఒకటేమో ట్యూమర్స్.
ఓకే.
ట్యూమర్స్ అంటే లైక్ ఏదైనా క్యాన్సరస్ గ్రోత్ ఏంటి అంటే సెల్స్ ఆహ్, ఏం లైక్ అడ్డు అదుపు లేకుండా ప్రాలిఫరేట్ అయితా ఉంటాయి. అంటే డివైడ్ అయితానే ఉంటాయన్నమాట. సో, వాటికి బ్రేక్ అనేది ఉండదు. సో, ఒక పెద్ద గడ్డలాగా ఫార్మ్ అయితాయి. So, those are called vascular tumors. అది హిమాంజియోమాస్, అదొక టైప్. ఇంకొకటి వాస్కులర్ మాల్‌ఫార్మేషన్స్, అంటే మనకుండే బ్లడ్ వెసెల్స్ ఇట్లా స్ట్రెయిట్‌గా ఉండకుండా ఉబ్బుతాయన్నమాట. బెలూన్స్ లాగా ఉబ్బుతాయి బాడీలో. సో, అవి పెద్ద పెద్దగా అయితా ఉంటాయి. So, those are one type of lesions. So, vascular tumors అనేవి ఏంటంటే పుట్టుకతో ఉంటాయి. ఒక టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు అట్లా పెరుగుతా ఉంటాయి. పిల్లలు పెరుగుతున్న కొద్దీ అవి కూడా పెరుగుతా ఉంటాయి. అండ్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మెల్లమెల్లగా అవి సైజ్ తగ్గుతా ఉంటాయి.
ఓకే.
సో, అది వాస్కులర్ ట్యూమర్స్ అన్నమాట.
ఓకే.
అవి క్యాన్సర్ కాదు.
ఓకే.
సో, వాటంతట అవే మెల్లమెల్లగా తగ్గుతా ఉంటాయి.
ఓకే.
వాస్కులర్ మాల్‌ఫార్మేషన్స్ అంటే ఈ బెలూన్ లాగా ఉబ్బేవి ఏంటంటే పుట్టుకతో ఉంటాయి. అంటే ఆహ్, ఇమ్మీడియేట్‌గా కనిపియవు. కొన్ని మంత్స్ తర్వాత కనిపిస్తాయి. అండ్ అవి పెరుగుతానే ఉంటాయి. పిల్లలు పెద్దగా అయితున్న కొద్దీ అవి పెరుగుతానే ఉంటాయి. అవి తక్కువ అవ్వడం అనేది ఉండదు. అవి పెరుగుతానే ఉంటాయి. మళ్ళీ దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లీషన్స్ ఉంటాయన్నమాట. మీరు కొంచెం మందిని చూస్తా ఉంటారు. ఇక్కడ ఒక పెద్ద బెలూన్ లాగా ఉంటది. లేకపోతే కాళ్ళ దగ్గరో, చేతి దగ్గరో ఒక పెద్ద బెలూన్ లాగా ఉండి ఆహ్, పర్పుల్ కలర్, బ్లూ కలర్ అట్లా బ్లడ్ అవన్నీ ఫిల్ అయి ఉంటాయన్నమాట. So, these all come under vascular malformations. హ్మ్.
అంటే ఆ, మీరు ఎక్స్పీరియన్స్లో ఎంతో మందిని చూసుంటారు కదా, అంటే ఎవరిలో వస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా?
ఎవరిలో అంటే అవి జెనెటిక్‌గా ఉంటాయి.
ఓకే.
కంజెనిటల్ అంటే పుట్టుకతోటి. సో, మధ్యలో వచ్చేవి ఏమి కావివి.
ఆహా!
సో, పుట్టుకతోనే వస్తాయి.
అంటే ఎందుకు వస్తాయి ఏంటి అనేది?
జెనెటిక్ ప్రాబ్లమ్సే ఉంటాయి.
ఓన్లీ జెనెటిక్ ప్రాబ్లమ్తో వస్తాయి.
ఆ! జెనెటిక్ ప్రాబ్లమ్స్ తోటే వస్తాయి అవి.
ఓకే. ఇందులో కొన్ని మాత్రమే క్యాన్సర్గా మారే ఛాన్సెస్ ఉంది.
చాలా రేర్.
ఓకే.
క్యాన్సర్‌గా మారడం అనేది చాలా చాలా rare.
Okay.
Usually they are benign only. They are not malignant.
okay. అంటే అవి బయటికి మాత్రం మస్ట్ కనిపిస్తాయి పక్కా ఇట్లా.
హ్మ్. కనిపిస్తాయి.
ఓకే.
ఆ! సో, మనం ఎప్పుడు ఆపరేట్ చేస్తామంటే ఆహ్, కొంచెం మందికి మీరు ఒక మార్క్ లాగా చూస్తా ఉంటారు. Pink colour mark half of the face.
హా, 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 హా.
ఆ! So, that is also one type of vascular malformation.
అవునవునవును.
Capillary malformation అంటారు దాన్ని.
అవునా? ఆహాహా! ఓకే.
సో, దానికి ఏంటి అంటే కొన్నిసార్లు వాళ్ళకి ఆహ్, సి అంటే బ్రెయిన్‌లో ట్యూమర్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒక Syndrome Association లాగా ఉంటాయన్నమాట.
Okay. Okay. ఓకే.
సో, వాళ్ళని వదిలేయొచ్చు, ప్రాబ్లమ్ ఏం లేదు. ఓన్లీ Face మీద ఉంటే.
Okay.
బట్ Fits వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం అది అబ్జర్వ్ చేసుకుంటా ఉండాలి.
Okay. ఓకే.
అట్లాంటి వాళ్ళకి లేజర్ ఇస్తే ఎఫెక్ట్ బావుంటుంది. లేజర్ అదంతా లేజర్ చేసుకుంటే బావుంటుంది.
ఓకే. ఇప్పుడు పుట్టుకతో కొంతమందికి వస్తాయి, కొంతమందికి పెరుగుతూ ఉంటే తగ్గుతాయని చెప్పారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి పుట్టుకతో వచ్చిన వాళ్ళకి దానికి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తారు? ఎప్పుడు తీసుకోవాలి ట్రీట్మెంట్?
యాహ్! అది చాలా గుడ్ క్వెషన్ యాక్చువల్‌గా.
హ్మ్.
ఎందుకంటే పుట్టుకతో వచ్చిన వాళ్ళకి చాలా మందికి ట్రీట్మెంట్ అవసరం ఉండదు.
హ్మ్.
అవి తగ్గుతా ఉంటాయి కాబట్టి. బట్ ఫేస్ మీద, నెక్ మీద ఇట్లాంటి ఏరియాస్‌లో ఏంటి అంటే ఆహ్, కొంచెంమందికి ఐ దగ్గర వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, I దగ్గర వచ్చినప్పుడు అది పెరిగి పెరిగి నార్మల్ I గ్రోత్‌ని అది అబ్‌స్ట్రక్ట్ చేస్తదనమాట.
హ్మ్.
సో, I చిన్నగా అయిపోతుంది అట్లాంటి ప్లేసెస్‌లో.
హుహుహుహు. ఓకే.
లేకపోతే గొంతు దగ్గర ఉందనుకోండి, గొంతు దగ్గర ఉంటే మింగడానికి గానీ, గాలి తీసుకోవడానికి గానీ అది ప్రెషర్ పెడుతుందనమాట.
హ్మ్. హ్మ్.
సో, అది ఇబ్బందయితది మనకి.
హ్మ్.
అట్లాంటి కేసెస్‌లో. అంటే చాలా సివియర్‌గా ఉండి ఈ ఏరియాస్‌లో ఫేస్, నెక్ ఆ ఏరియాస్‌లో ఉంటే కంపల్సరీ ఆపరేట్ చేయాలి.
హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడగానే ఐడెంటిఫై చేస్తారా? లేకపోతే డయాగ్నోస్ చేయాలి చేస్తేనే దాన్ని ఐడెంటిఫై చే
హిస్టరీ ఇంపార్టెంట్. అంటే ఫస్ట్ ఇప్పుడు ఆహ్, బేబీ టూ ఇయర్స్ గాని, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ఏజ్‌లో తీసుకొస్తారు కదా పేరెంట్స్.
హ్మ్.
సైజ్ పెరుగుతుంది అని.
హ్మ్.
సో, మనము ఆహ్, ఫాలో అప్ చేస్తా ఉండాలనమాట రెగ్యులర్‌గా.
హ్మ్.
ఫాలో చేస్తా ఉండాలి. స్కాన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ ఏరియాస్‌లో ఉంటే మాత్రం డెఫినిట్‌గా సర్జరీ రిక్ ఆహ్, రికమెండ్ చేస్తాం.
హ్మ్.
ఫ్యూచర్‌లో ఏం ప్రాబ్లమ్స్ రాకుండా.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కసారి అవి అక్ అక్ అంటే పిల్లలు ఆడుకుంటుంటే కింద పడి తగిలి బ్లీడ్ అయితాయి.
హుహుహు.
ఒక్కసారి బ్లీడ్ అయ్యి ఆహ్, తర్వాత దానికి ఏదన్నా కన్జర్వేటివ్ మేనేజ్‌మెంట్ సర్జరీ చేయకుండా స్కార్ అయిందనుకోండి, తర్వాత సర్జరీ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
చాలా ప్రాబ్లమాటిక్ అయితది ఆ ఏరియాస్‌లో.
హుహుహు. హ్మ్. ఓకే.
సో, ఆహ్, వాళ్ళని సీరియల్‌గా ఎగ్జామిన్ చేస్తా ఉంటాము. హిస్టరీ తీసుకుంటాము.
హ్మ్.
ఎగ్జామినేషన్‌లో మెజర్‌మెంట్స్ తీసుకుంటాము వచ్చిన ప్రతిసారి.
హ్మ్.
మెజర్‌మెంట్స్‌లో తగ్గుతుంది, ప్రాబ్లమ్ ఏం లేదు అండ్ బేసిక్‌గా చైల్డ్‌కి ఇబ్బందేం లేదు అంటే అట్లనే వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
తగ్గట్లేదు, పెరుగుతుంది. ఆహ్, పిల్లలు ఆడుకోవడానికి కానీ, వాళ్ళు రెగ్యులర్ పనులు చేయడానికి కానీ ఇబ్బందయితుందంటే మాత్రం తీసేస్తాం. సర్జరీ చేసి తీసేస్తాం.
ఓకే. సర్జరీ తర్వాత ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సుంటుందా?
సర్జరీ తర్వాత ప్రికాషన్స్ ఏమీ ఉండవు.
ఓకే.
ఆహ్
వాళ్ళకి ఫ్యూచర్‌లో మళ్ళీ దానికి సంబంధించి
అహా! ఫ్యూచర్‌లో వచ్చే ఛాన్స్ ఉండదు. హ్మ్.
ఉండదు.
కంప్లీట్‌గా సర్జరీతో మొత్తం వంద శాతం ఎక్సర్సైజ్ చేస్తే ఫ్యూచర్‌లో వచ్చే ఛాన్స్ ఉండదు.
ఓకే.
కొంచెమందికి మొత్తం కాలు మొత్తం అట్లా పెద్దగా ఉంటుందన్నమాట లీషన్. ఓన్లీ ఇక్కడే గాకుండా కాలు మొత్తం ఉంటుంది.
హుహు. ఆ!
అప్పుడు దానికి వేరే ఇంజెక్షన్స్, ఇంజెక్షన్స్ ద్వారా ఫస్ట్ దాని సైజ్ తగ్గించి, సైజ్ తగ్గింది దానికి బ్లడ్ సర్క్యులేషన్ యూజువల్‌గా వీటన్నిటికి ఏంటంటే too much of blood supply ఉంటుంది.
ఓకే.
సో, మనం సర్జరీ చేస్తే heavy bleeding, heavy blood loss ఉంటుంది.
హుహుహు. హ్మ్. హ్మ్.
సో, అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఇంజెక్షన్స్ ద్వారా వాటికి ఎక్కడి నుంచి అయితే బ్లడ్ సప్లై వస్తుందో అది కట్ చేసేస్తాం.
హుహుహు.
కట్ చేసేసి ఇమీడియట్గా సర్జరీ తీసుకుంటే బ్లడ్ లాస్ అనేది మనం తక్కువ చేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు బోధకాలు అని ఉంటది కదా, అలాంటి వాటిలలో కూడా సేమ్ అలాగే ఉంటుంది కదా?
ఆ! అది డిఫరెంట్.
ఆ!
బోధకాలు అనేది డిఫరెంట్.
అదే. అండ్ Vascular lesions కి సంబంధించి చాలా మందికి అవగాహన కూడా చాలా తక్కువ.
ఆ! తక్కువ. అవును.
వాళ్ళకి అలా అయినప్పుడు అవి Vascular Lesions అని ఎలా తెలిసేవి? వాటి Symptoms ఎట్లా ఉంటాయి? ఏం Symptoms ఉండవా వాటికి?
Symptoms అంటే అదే ఇప్పుడు ఆహ్, కంటి దగ్గర గాని, ఇక్కడ దగ్గర ఉంటే గాని వాటికి సంబంధించిన డిఫికల్టీస్ ఉంటాయి.
ఓకే.
హ్మ్.
ఆహాహా! కరెక్ట్ ఈ స్పాట్స్లో అవుతాయన్నమాట.
ఆహ్, చె ఆ స్పాట్స్లో ఎక్కడైనా ఉంటుంది.
కంటి దగ్గర ఇక్కడ బాడీలో ఎక్కడైనా కావచ్చు.
హ్యాండ్కి ఉంటుంది, లెగ్కి ఉంటుంది, కాఫ్ మజిల్స్లో వస్తాయి.
ఆహాహా!
ఆహ్, ఇక్కడ ఆర్మ్ మీద వస్తాయి. ఎక్కడైనా వస్తాయి.
ఓకే.
కాకపోతే ఇక్కడుంటే మనకెక్కువ ఇబ్బంది ఉంటది కాబట్టి మనం ఎర్లీగా ఆహ్, మెడికల్ అడ్వైస్ సీక్ చేస్తాం.
ఆహా!
వేరే ప్లేసెస్లో ఉంటే అంటే చిన్న చిన్న గడ్డలే కదా! సరే వదిలేయొచ్చు అన్నట్టు వదిలేస్తారు కొంచెమంది.
కొంతమందికి బాడీ పైన కనిపిస్తూ ఉంటది ఇట్లా ఫ్యాట్ ఇట్లా చిన్న చిన్న అది ఇది.
అవి డిఫరెంట్. అవి లైపోమా అంటారు.
ఓకే.
అవి మల్టిపుల్ ఉంటాయి కొంచెమంది.
ఓకే. ఓకే.
కొంచెమందికి ఏదైనా ఒకటే ప్లేస్లో ఉంటది. బట్ చాలా వరకు మల్టిపుల్ బాడీ మొత్తం ఉంటాయి లీషన్స్.
హుహుహు.
ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అట్లా కూడా ఉంటాయి.
హ్మ్. అదేం హార్మ్ కాదా?
దా వాటితోటి ఇబ్బందేముండదు.
వాటికి సర్జరీ చేయించుకోవచ్చా వాటికి కూడా?
ఆ! వాటిటికి కూడా సర్జరీ చేస్తాం. మొన్ననే చేసాం. అంటే లైక్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ, సిక్స్టీ అన్నీ తీసేయాలి.
ఆ! ఓకే. ఆహా! అంటే ఆ ఫిఫ్టీ, సిక్స్టీ ప్లేసెస్‌లో చేయాలా?
హ్మ్. ఫిఫ్టీ, సిక్స్టీ.
వాటికి సర్జరీ చేయాలంటే?
హ్మ్. హ్మ్. జస్ట్ చిన్న ఒక చిన్న ఘాటు పెట్టి తీసేసి మళ్ళీ we'll suture the skin back.
ఓకే. Okay.
హ్మ్.
ఇట్లా Vascular Lesions ఉన్నవాళ్ళు ఆహ్, హాస్పిటల్‌కెళ్ళి చూయించుకోవడం అనేది అది ఏదో అయ్యింది అని ఎప్పుడు తెలుసుకుంటారు వాళ్ళు?
హ్మ్.
ఎప్పుడొస్తూ ఉంటారు జనరల్‌గా మీ దగ్గరికి?
అది కొంచెం ప గడ్డ పెద్దగయిన తర్వాత కొంచెమంది.
ఆ! ఓకే.
ఇంకా కొంచెమంది ఏంటి అంటే ఒక్కోసారి బ్లీడింగ్ బాగా హెవీ బ్లీడింగ్ అయ్యే స్టేజ్లో వస్తారు. అప్పుడు కంట్రోల్ చేయడం చాలా కష్టం ఉంటది.
హుహుహు.
That is like an emergency surgery.
హుహుహు.
Compulsory చేయాల్సిందే అప్పుడు సర్జరీ ఇంకా.
హుహుహు.
కొంచెమందికి ఏంటి అంటే లోపల ఆహ్, బ్లడ్ వెసెల్స్ ఏవైతే ఉంటాయో వాటిట్లో కాల్షియం డిపాజిషన్ వల్ల స్టోన్స్ లాగా ఫార్మ్ అయితాయి.
హ్మ్.
ఫ్లెబోలిత్స్ అంటాం వాటిని.
హ్మ్.
వాటితోటి బాగా పెయిన్ వస్తదనమాట. సో, అప్పుడొస్తారు కొంచెమంది.
హ్మ్. హ్మ్.
సో, ఇవి అంటే చాలా మంది కాంప్లికేట్ అయినంక వస్తారు.
వస్తారు.
ఇనీషియల్ స్టేజెస్లో రాకుండా.
ఓకే.
యాహ్!
సో, ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే వాళ్ళు ఎలాంటి కేరింగ్‌లో ఉండాలి వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి రాకుండా?
ఆహ్, రాకుండా అంటే ఏముండదు. బట్ వేరే సిండ్రోమ్స్ ఏమైనా అంటే మీకు చెప్పినట్టు ఇప్పుడు నర్వస్ సిస్టమ్లో ఏదైనా లీషన్ ఉంది అంటే జెనెటిక్ కౌన్సెలింగ్కెళ్ళడం బెటర్.
హ్మ్. హ్మ్.
ఆహ్, జెనెటిక్ కౌన్సెలింగ్లో వాళ్ళకి అంటే ఆహ్, మదర్ది, ఫాదర్ది ఇద్దరిది జీన్స్ చూసి వెరిఫై అంటే ఈ సిండ్రోమ్కి సంబంధించిన జీన్స్ ఉందా లేదా చూస్తారు.
హుహుహుహు. హ్మ్.
సో, బేబీకి ఆ సిండ్రోమ్ ఉంటుంది. ఇంకా దాంతో పాటు వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే they can decide accordingly. Pregnancy continue చేయాలా? లేకపోతే టర్మినేట్ చేసుకోవాలా అని.
ఓకే. ఒకవేళ సర్జరీ చేశాక అది మొత్తం తీసేసినాక అక్కడ స్కార్ లాగా ఏం పడదా?
ఏముండదు.
ఓకే.
ఏముండదు.
హ్మ్.
మినిమమ్ చిన్న స్కారే ఉంటుంది. It depends on size.
హ్మ్.
అంటే సైజ్ చాలా పెద్దగుంది అంటే ఒక స్కార్ పడుతుంది. బట్ అది లేటర్ ఆన్ మనం మళ్ళీ స్కార్ రివిజన్ అని, అంటే మరీ ఎక్కువగా కనిపిస్తే లేజర్ కానీ స్కార్ రివిజన్ కానీ అట్లా చేసుకోవచ్చు.
మ్మ్. ఓకే, అంత చిన్న పిల్లల్లో కొంతమందికి సర్జరీ కూడా మీరు చేసి ఉంటారు కదా?
Yeah, yeah.
So అవి అన్ని కాంప్లికేషన్ కేసెస్ కదా?
చాలా తక్కువ కాంప్లికేషన్స్. అంటే అదే అంటున్నాను, ఇన్ టైం వస్తే కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి. కొంచెమంది ఆ, ఒక ఒకసారి అంటే లోపల ఉందన్నమాట ఆయనకి. సో ఆయన చూసుకోవాలి.
ఆహా, లోపల కూడా అవుతాయా?
ఆ, లోపల ఉంది, టంగ్ వెనకాల అక్కడ.
ఆ.
సో ఆయన చూసుకోలేదు, అంటే చూసుకోలేదంటే they ignored it.
ఆహాహా. Okay
అది హెవీ బ్లీడింగ్ తోటి వచ్చేసరికి ఆయనకి ఎమర్జెన్సీ సర్జరీ చేసి, I mean that అది కొంచెం రిస్కీ అయింది.
Okay Okay right.
hmm.
Anyway, thank you so much, మాకు ఈ Vascular Lesions గురించి అవగాహన కల్పించారు. Thank you doctor.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.